ఓకే, మార్నింగ్ మార్నింగ్ నా టీతో మా డే అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు మండే అనమాట. ఇది మండే రోజు వ్లాగ్. నేను లేచేసరికి మా అమ్మ టీ పెట్టేసింది పొయ్యి మీద. ఫస్ట్ అయితే టీ అవుతుంది అనమాట. ఆ లోపు ఇక్కడ ఏదో కూర ప్రిపేర్ చేస్తుంది. ఇదే కూరనో కూడా నాకు తెలీదు, అదేమో అవుతుంది. బట్ కాకపోతే ఇక్కడ వచ్చేసి ఇది ఏదో పిట్ట అంట. ఈ పిట్ట కూర కూడా రెడీ అయిపోయింది. అండ్ అలాగే వైట్ రైస్, ఇది వచ్చేసి వైట్ రైస్ అనమాట. అండ్ అలాగే మా నాన్న కోసం చేసిన కొర్ర అన్నం. అండ్ ఇక్కడ మామిడికాయ పచ్చడి, ఇది నైట్ దంచుకున్న మామిడికాయ పచ్చడి. ఇందులో కూడా నైట్ దంచిన ఎండు ముక్కల పచ్చడి ఉండే, అది ఇప్పుడే మా తమ్ముడు తినేసి వెళ్ళిపోయాడు మేకలు తీసుకొని. ఇంకా నేను మా బుడ్డది టీ కోసం వెయిటింగ్ అనమాట. టీ అయితే ఇద్దరం టీ తాగేసేసి మేము ఇంకా కొంచెం స్నానాలు చేసుకొని రెడీ అయ్యి మేము ఆలగడ్డకు పోయే వాకుంది ఈరోజు. మా మిషన్ రిపేర్ చేయించుకొని వచ్చేసి 2 బ్లౌజులు కుట్టాలన్నమాట ఈరోజు, నాకోటి మా మమ్మీ కోటి. అయ్యయ్యో ఇదేంటో కింద పడిపోతుంది ఊకుకనే. టీ తాగేసి బ్రష్ చేసేసి అయిపోయింది మా ఇద్దరిది. అమ్మలు హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. మా అమ్మని రెడీ చేయాలి. ఇప్పుడు జడేసిన నీట్గా ఫేస్ వాష్ స్నానం చేపించి డ్రెస్ వేసి రెడీ చేసి మేము బుమ్ పోతాము కదమ్మా. మనం బుమ్ పోతాలే ఆలగడ్డకి. ఆలోపు ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఉండుమా అరవద్దు చుప్పు. టీ అయింది అమ్ములు, చిట్టల్లి టీ రెడీ అయింది. ఇదిగో ఈ మిషన్కి ఇది రాడ్ స్టక్ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని వెళ్ళి ఇది రిపేర్ చేయించుకొని వచ్చి బ్లౌజెస్ కుట్టేది ఉంది. ఇదో అస్సలు కదలట్లే కిందికి పైకి. ఇది స్టక్ అయింది. ఇది స్టక్ అయింది అనమాట. దీన్ని రిపేర్ చేయించుకోరావాలి వెళ్ళి. ఇది ఏమైందో అర్థం కావట్లే, అటు ఇటు తిరగట్టకుండా స్టక్ అయిపోయింది ఇది. ఓకే, నీళ్ళు పట్టడం స్టార్ట్ అయింది ఇప్పుడే. ఇంట్లో ఏమున్నా ఏం లేకున్నా నడుస్తా కానీ నీళ్ళు లేకపోతే మాత్రం అస్సలు నడవదు. ఇదేందో నాకు అస్సలు కనిపించట్లే వీడియో, ఏడ ఉంది కూడా అర్థం కావట్లే. స్టార్ట్ అయింది మళ్ళీ. ఆ చెట్టు కింద ఉంటుంది అనమాట మోటార్ దీనికి. ఆ నుంచి ఇక్కడ వరకు పైప్ పడుచుకొని ఇక్కడ పైప్ కనెక్షన్ ఇచ్చినాం అనమాట వాటర్కి. మాకైతే నీళ్ళ ఖర్చు మాత్రం బీభత్సంగా ఉంటుంది. సో అందుకనేసి ఇక్కడ యాడ చూసినా వాటర్ ఉండాల్సిందే, ఎందుకంటే జీవాలు ఉండే పని కదా, వాటికి నీళ్ళు కంపల్సరీ ఉండాలి ఇంటి దగ్గర. అందుకే అన్నిటికీ నీళ్ళు ఇక్కడిక్కడ ఏడ కట్టబోతున్నావు, డమ్ములో ఖాళీగా ఉండే ఈడ. ఈ నీళ్ళు పట్టది అయిపోతే ఇంకా
ఇది అయిపోతానే దాన్ని పెట్టుమా.
నేను ఆఫ్ చేసలే పోయి.
పోతావా? పరిగెత్తు.
పోతా.
మోటార్ ఆఫ్ చేయాలా?
సరే.
వాళ్ళు తిప్పాకు. మోటార్ ఆఫ్ చేయి, ఎవరు వేసుకోలే నీళ్ళు.
సరే, వాళ్ళేం తిప్పండిలే, మోటార్ ఆఫ్ చేస్తా. అవి మన నిండిపోయింది అప్పుడే. నేను వెళ్ళొద్దు ఈ నుంచి ఆడికి.
ఈసారి మా కాకర తోట మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఈజీగా దీనికి వచ్చేసి మాకు ఇప్పటికే 1.5 lakh ఒక. ఎందుకంటే దీనికి బింగి తెగులు వచ్చి మొత్తం బింగి బింగి అయిపోయింది చెట్లంతా. ఎంత మందులు పెట్టినా ఎంత చేసినా ఈసారి పంట మొత్తం వేస్ట్ అయిపోయింది అనమాట. పెట్టుబడులు, కలుపు కూలీలు అన్నీ వేస్ట్ అయిపోయాయి. ఇంత కూడా పంట రాలే చేతికి. పైన కూడా అంతే, పైన అయిపోయింది. ఇంకా ఈ మొత్తం తీసేసి ఇంకా ఇయర్తో ఇది మా బోర్ పంప్ అనమాట. ఇది ఇంకా ఇయర్తో పంటలు స్టాప్ చేసేద్దామని డిసైడ్ అయిపోయాం. ఇంకా ఎప్పుడు నష్టం తప్ప లాభం లేదు. ఎన్ని విధాలుగా ట్రై చేసినా కూడా అలాగే ఉంది సిచ్యువేషన్. సో అందుకని ఆగిపోయాయి వాటర్. ఇది మా పొలంలో ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది. చూసారా కాకర పంట మొత్తం ఇలా అయిపోయింది అనమాట ఈసారికి. ఏం చేస్తాం, ఏం చేయలేం. ఇట్లనే వదిలేసి వచ్చిన కాయలు వచ్చినట్టు పీకోవడం, అమ్ముకోవడం, రాకపోతే మొత్తం చెడదొబ్బి బీడుగా వదిలేయడం. ఇక్కడ చూస్తే కాకరకాయలు కొన్ని కొన్ని మాగిపోయినట్టున్నాయి. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ వైర్లు అడ్డం ఉందన్నమాట. అందుకే ధైర్యం చేసి లోపల పోలేకపోతున్నాను నేను. అటు తిరుక్కోమోదామంటే నీళ్ళు కట్టిన బురద బురద ఈ మొత్తం ఒట్టి పైర్లు ఇంకా అంతా. ఈసారి మామిడి చెట్లకైతే ఒక్క మామిడికాయ కూడా లేదు. లాస్ట్ ఇయర్ అయితే కాయలు ఏం కాసుండను, కానీ ఇయర్ మాత్రం ఒక్క మామిడికాయ లేదు. అసలు పూతలు లేవు, పిందెలు, చుట్టూ మామిడి చెట్లే, బట్ కానీ ఒక కాయ కూడా లేదు. అట్లున్న ఇయర్. ఈ ఎండలు మాత్రం బీభత్సంగా ఉన్నాయి బాబోయ్ ఈ సంవత్సరం అయితే. అమ్మ నీళ్ళు పట్టు పని అయిపోయింది తల్లి. ఇంకా పోయి గబగబా స్నానాలు చేసి రెడీ అయ్యి మిషన్ ఎత్తుకొని పోవాలి, పండుగ అంతా వేసుకురావాలి, ఈ రోజు సరుకులు కొనుక్కోవాలి ఇంట్లోకి. <laughs> వీలైతే వ్లాగ్ షూట్ చేయడానికి ట్రై చేస్తాను, మాక్సిమం కుదరకపోవచ్చు, ఎందుకంటే నేను డ్రైవింగ్ చేస్తాను. నేను అమ్మ పాప వెళ్తున్నాం అనమాట ఆల్రెడీ. ఇంట్లో సరుకులు తీసుకురావాలి, మిషన్ రిపేర్ చేయించుకోవాలి, చాలా వర్క్స్ ఉన్నాయి, వెళ్ళి అన్ని కంప్లీట్ చేసుకొని రావాలి. ఆల్మోస్ట్ బండి మొత్తం నాది డ్రైవింగ్ ఉంటుంది. సో మాక్సిమం ట్రై చేస్తాం, కుదిరితేనా తీసుకుంటాం, లేదనుకో పోయి పని చూసుకుని ఇంటికి రావాలి ఇంకంతే. ఓకే, ఫస్ట్ అయితే నేను కొంచెం ప్రిపేర్ అయిపోతాం, రెడీ అయిపోతాం, తర్వాత చూద్దాం.
వెనకాల చిన్న కింద బీడ్స్ కాదనుకుంది అసలు వేరు. నేను రాంగ్ లేచి లేచిన అంటే అస్సలు లేదాన్ని అనుకున్నా. ఓయమ్మ సంసారం తిరగలే తల్లి, తిరగలే నేను అని ఆకు అనుకొని కడుపు నిండా బోధింటాను,
చేదు
కడుపు నిండా బోధింటానే కానీ తిరగలేకుండా నేను. నువ్వు రుబ్బ లేకుంటే సేదు కారం అది.
చేదు కారం.
దువ్యాన్ని ఆడబెట్టి చచ్చిన నేను ఇప్పుడు దువ్యాన్ని లేదు.
ఈ ఇయర్ ఫస్ట్ ఫస్ట్ పండు. ఏమైందే? తిను తిను, చెట్టు మీద మాగిన పండు. బట్ తీయగుంది నక్షత్రమా, అంత తీయగుంది మీద నిజంగా పండు వాళ్ళు తీయగుంది.
ఒకరు మాగల.
మే నాకు మే గుండమ్మ దావుల్లో కూర్చో, తీయగుంది తల్లి, కారం కారం అన్నం నీకలా. సూపర్.
పంపను.
నక్షత్ర బాగుందా? బాగుందా? ఎటుంది? ఎటుంది?
తిను, ఇంకా నడతాను నేను. వామ్ తిను, నడతా. మాడిపోయింది, అందుకే స్కార్ఫ్ కట్టాల్సి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నేను మా అమ్మ మా బుడ్డది ముందర కూర్చుంది చూసినారా, ఎంత బుడ్డు కూర్చుందో, ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా ముందర కూర్చుంది మా బుజ్జి తల్లి. నేను మా అమ్మ మా గుండె అలగడకు పోతున్నాం, పండగ సాంతా మిషన్ అన్ని రిపేర్ చేయించుకురావాలని. ఓకే, జస్ట్ ఒక చిన్న వ్లాగ్ షూట్ చేయడానికి ట్రై చేపిస్తాం మా అమ్మతో. ఏమనుకోకండి, కొంచెం గందరగోళంగా వస్తుంది వీడియో అయితే. ఓకే, స్టార్ట్ అయిదాం. అమ్మా బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఇక్కడ ఐసులు దొరకవే, ఐసు ఐసు అంటావేంది?
సంచి తీసుకోండు, తీసుకో సంచి.
కొరివి ఇది చూడు చూడు.
చెప్తే వినరు చూడమ్మా, ఏమైనా నువ్వు సంచి తీసుకొని లేమ్మా అని చెప్తాడా?
ఉండు ఉండు ఆగు. ఏం కావాలా?
సంచిలో సంచి తీసుకొని లేమ్మా అని చెప్తుంటే విన్నది.
ఎక్కి అంటే ఎక్కి, పైకంటే ఎక్కి.
ఏం చేయాలి నేను?
అది తిన్నదిలే.
ఎక్కడెక్కి పోతావే తల్లి నువ్వు ఇప్పుడు?
ఎక్కుమా ఎక్కు. తీసుకో, ఏం కావాలన్నా. ఇక్కడ ఐసులు ఉన్నాయంట.
ఒక్క అక్కడ చూడుక్క ఏందో.
నువ్వు దానికి కొడతావా? తుమ్ము కొడతావా?
గోల్డ్ కలర్లు ఉన్నాయి లైనింగ్ పీస్లు. ఇది వస్తుందా ఏమన్నా? నాకు కొంచెం డౌట్. ఒక లైనింగ్ పీస్ కావాలి, బ్లౌజ్ కుట్టాలి ఇప్పుడు ఒకటి.
పోయింది మా ఊరికి.
పోయిందమ్మ, ఊరికి వెళ్ళిపోయిందమ్మ.
ముందు అక్కడ ఏమైనా చూసుకో పోయి.
ఇది నేను తీసుకుంటే ఇది తెస్తానా నువ్వు?
చూసుకో ఏమన్నా.
ఇది తీసుకుంటాలేనా నేను? ఇప్పుడే బరువు బుక్ దీంట్లోనే వేసిన స్కూల్.
తీసుకొని
ఐస్ కొనుక్కుంటావా? ఎండ సంపుతుంది నాన్న. అబ్బా, మన సంత అయిపోయిందా తీసుకోవడం? ఇంకా ఇంకా ఏమన్నా తీసుకోవాలా? పప్పులోకి ఆకుకూర తీసుకోమనింది అవ్వ ఏదన్నా. ఇందా, పప్పులోకి ఏదన్నా ఆకుకూర తీసుకుందాం రా. మెంతాకు తీసుకుందాం పా. ఎన్నాళ్ళ నుంచి తల్లి మనం మన మార్కెట్కి వచ్చి. ఆగు ఆగు ఆగు, పప్పులోకి ఆకు తీసుకోవాలి ఏదన్నా. మెంతాకు తీసుకుందాం, మెంతాకు. అన్న మెంతాకు ఎట్లా? కట్ట 20యా? 15 చేసుకో. చేంజ్ ఉందా? 5 రూపీస్ నాకు చేంజ్ ఉంది, ఇస్తా.
ఎంత కమ్మ మెంతాకట?
ఉందండి.
ఆడ ఏం కొనుక్కున్నావు?
వంకాయలు హాఫ్ కిలో.
వేసుకున్నావా?
అవును కదా, సారీ, వేసుకున్నా.
ఎంత? నిమ్మకాయలు ఎంతనా? ఏంది?
పామా పంపాంగా. ఎందుకంటే భయపడుతున్నావు? రెండు స్టాల్ పెట్టుకొని వస్తున్నావు ఒకదానివే నువ్వే. చిత్తల్లే చూడు, ఏ గుండుగా, రెండు స్టాల్ పెట్టుకొని వస్తున్నావు ఒకదానివే. కానీ తాగు, అవ్వకి తీసుకోపోదాం ఇంకా.
ఏ ఒక బాదం పాలు, ఒక షర్బత్. సోడా ఉందా? Soda, soda.
ఈ టైప్లో ఎవరైనా షర్బత్ తాగుతారా? ఒక గ్లాసులో రెండు స్ట్రాలు పెట్టుకొని ఒక తర్వాత తొందరగా అయిపోకుందని మాది రెండు స్ట్రాలు పెట్టి లాగుతుంది సప్ప సప్ప వేసి. ఎండ సంపుతుంది బయట.
షర్బత్, షర్బత్.
పా, అయిపోయిందా? నీకు టాలెంట్ అంటే ఇటు ఉండాలి, టాలెంట్ అంటే కదమ్మా. పోదా, వెళ్దాం పా. పదమా, అయిపోయింది కొంప. ఎండ చెట్టు బయట నరుకుతుంది అట్నే ఎండ. ఇది అవ్వకి పక్కరా, ఇది అవ్వకి, దాంట్లో పోయి అవ్వకి, అవ్వకి, అది అవ్వకి. బ్యాగ్ తీసుకోమంపాంగ మనం. మన సరుకులు సంత ఇది. పత్తల్లి పంప. అయ్యో చెప్పులు వేసుకో, బొమ్మ అడుగునుందిలే, చెప్పులు వేసుకో. ఇప్పుడు ఆడుంది బండి. దాంగరా ఎట్ట ఇట్రా, చేపట్టుకో చేపట్టుకో చేపట్టుకో. బండి కాడికి పోదాం ఇంకా మనం. ఓ వద్దాం మన బండి అక్కడ చెట్టు నీడ కూడా లేదు కనీసం.